ఏదైనా ఈ రాయుడు గారి హోటల్ అనేది అయితే మాత్రం నేను వదిలిపెట్టేది లేదు. నువ్వు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తావా బాబు? నీకు అర్థం కావట్లేదు అసలు. నీకు తప్పు చేస్తున్నావు, నువ్వు అర్థం చేసుకో. రేపు ప్రొద్దున ఏదైనా పెద్ద ప్రమాదం జరిగిన రోజు నీకు తెలుస్తుంది. ఇంకా ప్రముఖులైన రాజకీయ నాయకులు చుట్టుపక్కల ఉన్నారు కదా, వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? లోకల్గా ఎవరైనా అండదండలు ఇస్తున్నారా, లేకపోతే ఎవరిని చూసుకుని అతను అలా కాదు ధైర్యంగా అతను అలా పేడుతున్నాడో నాకు ఇది అర్థం కావట్లేదు. ఈ సమస్యను అంత ఈజీగా వదిలిపెట్టేది లేదు. ఆ రాయుడని అతను ఎవరో నాకు తెలియదు, కానీ అతను ఈ సమస్యను ఇంతతో వదిలేది లేదు అసలు. శనివారం నాడు మాంసాహారం మా ఇంట్లో ఎప్పుడు వండలేదు అసలు. అలాంటి పవిత్రమైన ఆంధ్రప్రదేశ్లో ఎవడ మట్టికి వాడు రాజ్యాంగాన్ని రచించేసుకుని మన సంస్కృతిని మర్చిపోయి, హిందూ దేవతల యొక్క అద్భుతమైన దివ్యత్వాన్ని మర్చిపోయి, ఆయన ఎవరో నాకు తెలియదు, రాయుడు గారు అంటారు. నేను ఆయన్ని వారిస్తున్నాను, నువ్వు హిందూ ధర్మాన్ని ఎదుర్కోవడం, నీకు ఇంకా డబ్బు సంపాదించుకోవాలనుకుంటే నువ్వు ఏదైనా ఎన్నో రకాల ఆలోచనలు ఉన్నాయి. ఇలాంటి వాళ్ళు ఏం చెప్తున్నా, ఆ ప్రమాదం చెప్తే చూసుకుందాంలే, మేము భరించుకుంటామని చెప్తారంటారు. నీ ఒక్కడి వల్ల పోదది. నీ అనాచారం అనేది మొత్తం ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు పట్టుకుంటుంది అనాచారం అనేది. తెలియట్లేదు. నీ అదృష్టాన్ని బాగుందో, నీ గ్రహ పరిస్థితి బాగుండి, నువ్వు ఇప్పుడు బాగుంటే బాగుండొచ్చు. రేపు పొద్దున ఆ గ్రహ పరిస్థితి బాగోలేనప్పుడు ఈ స్వామివారి యందు నువ్వు చేసిన అపరాధం వచ్చి నీకు దరిద్రంలా పట్టుకుంటుంది. ఆ పట్టుకున్న రోజు నేను ఏడుస్తాను అనుకో. కానీ ఈ లోపల అక్కడ తిన్నవాళ్లకు లేకపోతే ఆ ప్రాంతాలకు ఒకరు చేసిన తప్పు ఒకరు వదిలిపెట్టదు కదా, అన్ని ప్రాంతాలకు విస్తరిస్తుంది కదా. అలాగే కదా జరిగింది. భారతదేశం అంతా భ్రష్టు పట్టుకోవడానికి కారణం ఏమైంది? ఇప్పుడు నేనైతే మాత్రం చాలా క్లియర్ చెప్తాను, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన తరపు నుంచి మాత్రమే మాట్లాడుతున్నాను. భారతీయ జనతా పార్టీ నుంచి నేను ఏ విధంగా అధికారిక ప్రకటన ఏమాత్రం చేయట్లేదు. ఇది నా సొంత.